అందరూ ఎలా ఉన్నారు? iSmart Sakshi vlogs. ఈ రోజు అయితే బాగా వర్షం పడుతుంది మాకు. 3 డేస్ నుంచి మాకు తుఫాన్ అని చెప్పారు. ఇది మా ఊరైతే మా అమ్మ వాళ్ళ ఊరు శ్రీకాకుళం. చెల్లి వాళ్ళు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారని బిర్యానీ చేయమంటే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాం. చూపించే అయితే నేనైతే ముందుగానే ప్రిపేర్ చేసిన ఇది మసాలా కలిపిన బియ్యం అనమాట. 2 ప్యాకెట్లు తీసుకున్నాను. ఇది అమ్మాహార్ బిర్యానీ. ఇదైతే బాగుంటుంది అని పిల్లలు తింటారని నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇదైతే ఈటెక్కితే ఆయిల్ వేసుకుంటాను. ఇప్పుడైతే ఇది ఈటెక్కింది కుక్కరు. నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను సరిపోయినంత. నేనైతే సరిపోయినంత ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర వేసుకుంటున్నాను. బిర్యానీకి కొంచెం జీలకర్ర అనేది వేసుకుంటే ఎప్పుడైనా పిల్లలు తింటారు కాబట్టి జీర్ణం అనేది వేరే. వర్షం చూడండి ఎలా పడుతుందో బయట ఇప్పుడు. అందుకని వేడి వేడిగా బిర్యానీ చేసుకుని తిందామని ఇప్పుడైతే ఆనియన్స్ వేస్తున్నాను. నేనైతే మర్చిపోయానండి, నాలాగా ఎవరు మర్చిపోవద్దు. ముందు ఇవే వేసుకోవాలి. నేనైతే మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. ఈ మసాలా బిర్యానీకి సరిపోయే మసాలా సామాన్లు అనమాట. అయితే వేస్తున్నాను. ఇంట్లో అయితే చేయలేదు, బయట తీసుకున్నాను. దీనికైతే నేను 2 ప్యాకెట్లు వేసుకుంటున్నాను. ఇది వేసేటప్పుడు అనేది కొంచెం తుల్లుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి, వెనక్కుండండి. ఆల్రెడీ మీకు తెలుస్తుంది అది ఎలా తుల్లుతుందో నా చేతిలో వేస్తే. మిరపకాయలు కరివేపాకు అయితే వేసుకుంటున్నాను.
మనకు ఆనియన్స్ అయితే ఈ కలర్లో వచ్చాయి కదా, ఇప్పుడు నేను టమాటా వేస్తాను. ఎందుకంటే ఇది చికెన్ బిర్యానీ అయితే కాదు, వెజ్ బిర్యానీ కాబట్టి ఖచ్చితంగా టమాటా అయితే ఉండాలి. అందుకనే టమాటా వేసాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే సరిగా ఏం లేవు, పిల్లలు కావాలి అంటున్నారు కాబట్టి ఉన్న వాటితోనే సరిపెట్టి చేస్తున్నాను. మనం కొంచెం దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది వేసుకుంటే టమాటా వేసేటప్పుడు కొంచెం మగ్గుతుంది అన్నమాట. కాబట్టి ఇదిగోండి, ముందుగానే నేను కోసి పెట్టుకున్న క్యారెట్ అయితే వేస్తున్నాను. క్యారెట్ బంగాళదుంప రెండు కలిపి వచ్చి పర్లేదు. అయితే ఉడుకుతుంది. బయట వర్షానికి అసలు ఏమీ వినిపించట్లేదు. ఎందుకంటే పెరుగైతే వేసుకుంటున్నాను. పెరిగేస్తే కొంచెం టేస్ట్ అనేది మారుతుంది. మనం వెజ్ బిర్యానీకైనా పెరిగేసుకోవచ్చు, దాంట్లో ఏం పర్లేదు. కొంచెం గ్రేవీ లాగా వస్తుంది కాబట్టి బాగుంటుంది అనమాట, టేస్ట్గా ఉంటుంది బిర్యానీ. నాకు ఈ బియ్యం అందుబాటులో ఉన్నాయి కాబట్టి నేను ఇవైతే తీసుకున్నాను ప్యాకెట్వి. ఈ బియ్యం అందుబాటులో లేని వాళ్ళు బిర్యానీ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేకపోతే రేషన్ బియ్యంతో అయినా చేసుకోవచ్చు. ఇది ఇంకా బాగుంటుంది, కానీ నాకు ఇవి అందుబాటులో ఉన్నాయని తీసుకున్నాను. ఇప్పుడు నేనైతే పసుపు వేసుకుంటున్నాను. మగ్గింది కదండి, సరిపోయినంత అయితే వేసుకోవాలి. ఎక్కువైతే వేసుకోకూడదు, బిర్యానీ కాబట్టి స్మెల్ అనేది వస్తుంది. సాల్ట్ కూడా వేసుకోవాలి మనం. ఇప్పుడైతే కొంచెం వేస్తాను, మళ్ళీ నేను సరిపోతే వేసుకుంటాను. కారం కూడా మన టేస్ట్కి సరిపోయినంత, పిల్లలు ఉన్నారు కాబట్టి చూసుకొని వేసుకోవాలి, ఘాటు ఉంటుంది కాబట్టి. నేనైతే తగ్గించి వేస్తున్నాను. దీన్ని మొత్తం మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఇది అయిపోతుంది. ఇప్పుడు ఖచ్చితంగా బియ్యం అయితే వేయాలి, లేకపోతే మాడుతుంది ఇది.
చూడండి, నేనైతే బియ్యం వేసుకుంటున్నాను. కొంతమంది వాటర్ వేసిన తర్వాత బియ్యం వేస్తారు, కానీ అలా అయితే ఎవరికి ఎలా నచ్చితే అలా. ఇలా వేస్తే కొంచెం నీట్గా కలుస్తాయి, బియ్యంకి మసాలా అంతా పడుతుంది అలా అన్నమాట. ఇలా కలుపుకోవాలి బియ్యం మొత్తం ఈ మసాలా కలిపినట్టు చూసుకుని టేస్ట్ అనేది బాగా వస్తుంది. కొత్తిమీర పుదీనా ఉన్న వాళ్ళు వేసుకోవాలి. ప్రస్తుతానికి నాకు అందుబాటులో లేవు, నేను అందుకే ఇవి వేసుకున్నాను. ఇక్కడతోనే ఇంకా చేస్తున్నాను. బయట వర్షం ఇలా ఉంది కాబట్టి నేనైతే బయటికి వెళ్ళాలి అనుకోవట్లేదు, అందుకే నేనైతే దీంతోనే 2 వేసుకున్నాను బియ్యం. ఇప్పుడు దీంతో సరిపోయినాను.
మంచి సువాసన వస్తుంది సాక్షి.
మొత్తం 4 వేసుకోవాలి మనం వాటర్. దీంతో 2 వేసుకున్నాను బియ్యం కాబట్టి దీంతో 4 వేసుకోవాలి.
తిరగమైన దూత.
ఇదైతే నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇదైతే ఆవు నెయ్యి. చాలు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని లైట్గా కొంచెం మళ్ళీ తర్వాత మనం వేసుకోలేము అంటే నార్మల్గా వండుకుంటే మనం సాల్ట్ వేసుకోగలం, కుక్కర్లో కాబట్టి వేసుకోలేము. సరిపోద్ది. అంతే, ఇంకా అయిపోయింది. కుక్కర్ మూత పెట్టేది. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఇది ఒక 3 విజిల్లు అయితే ఆపేయడమే చాలు మనకు. 3 విజిల్లు ఇది. పిల్లలు ఆకలి ఈ లోపల పెరుగు చట్నీ అయితే మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడైతే బిర్యానీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, చాలా బాగా అయింది.
బాగుంది. ఇస్మార్ట్ సాక్షి వ్లాగ్స్ కి కామెంట్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇస్మార్ట్ సాక్షి వ్లాగ్స్ ఎవరు మర్చిపోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.